नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు, జోహార్లు చండ్ర పుల్లారెడ్డి, జోహార్లు చండ్ర పుల్లారెడ్డి, జోహార్లు చండ్ర పుల్లారెడ్డి, జోహార్లు కామ్రేడ్ కోటన్న, జోహార్లు కోటన్న, జోహార్లు నాగిరెడ్డి, జోహార్లు ఎన్వి కృష్ణయ్య, జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు. కామ్రేడ్స్, ఈరోజు స్త్రీ విముక్తి సంఘటన మహిళా సంఘం ఆధ్వర్యంలో మన గ్రామంలో ఏంటిదంటే చండ్ర పుల్లారెడ్డి గారి 40వ వర్ధంతి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే విప్లవోద్యమ నాయకుడు కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి అతి చిన్న వయసులోనే బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం జరిగినప్పుడు ఆ పోరాటం చూసి చలించిపోయి ఈ బ్రిటిష్ ప్రభుత్వం మన దేశాన్ని సర్వనాశనం చేస్తుందని చెప్పి అప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్న సమయంలో విద్యార్థి నాయకుడు ఉన్నప్పుడు ఆ చదువును వదిలేసి ఉద్యమంలోకి వచ్చి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా పోరాటం చేశాడు. అదేవిధంగా ఈ యొక్క కమ్యూనిస్టు కార్యకర్తగా, కమ్యూనిస్టు నాయకునిగా, కమ్యూనిస్టు కార్యదర్శిగా, రాష్ట్ర దేశ కార్యదర్శిగా ఎన్నో సేవలు చేసి పోరాటం చేసిన వ్యక్తి. ఈ ఎర్రజెండా నీడలోనే ప్రతి ఒక్కరి సమస్యలు సాల్వ్ అవుతాయని, అదేవిధంగా ఎందుకంటే దున్నే వానికి భూమి దక్కాలని చెప్పి ప్రధానంగా పోరాటం చేసిన వ్యక్తి ఉన్నాడు.